హాయ్ అండి, మీరు చూస్తున్నారు EMR agriculture lands YouTube channel. మనకి ఇది విలేజ్ టు విలేజ్ దారి అండి. విలేజ్ టు విలేజ్ దారి కానుకొని మనకు 10 ఎకరాలు ఫామ్ ఆయిల్ తోట అమ్మకానికి ఉందండి. ఇతనికి ఎక్కువనే ఉంది, ఇక్కడ 30 ఎకరాలు ఉంది, మనకు 10 ఎకరాలు అమ్ముతాడు. ఈ నెట్ కనిపిస్తుంది కదా, నెట్ దగ్గర నుంచి ఇటు ఇటు ఇస్తాడు మనకు. రోడ్ ఫేసింగ్తో 10 ఎకరాలు ఇస్తాడండి. ఇందులో రిజర్వాయర్ నుంచి మనకు బోర్ కనెక్షన్ ఉంది ఒకటి. వాటర్ మాత్రం ఫుల్ వాటర్ ఏరియా ఇది. అంటే మన క్రాప్ కూడా దగ్గరికి వచ్చింది, ఫామ్ ఆయిల్ క్రాప్ కూడా దగ్గరికి వచ్చిందండి. ప్యూర్ రెడ్ సాయిల్ ఇది. ఇందులో ఒక ట్రాన్స్ఫార్మర్ కూడా ఉంటుంది. మనకి ఇది బీటీ రోడ్ నుంచి మనకు కిలోమీటర్ లోపు 800 మీటర్లు ఉంటుందండి. మండల్ టౌన్ నుంచి మనకు 5 కిలోమీటర్లు ఉంటుంది. జనగాం జిల్లా నుంచి మనకి 27 కిలోమీటర్లు ఉంటుంది. హైదరాబాద్ నుంచి 110 కిలోమీటర్లు ఉంటుందండి. మనకు వరంగల్ హైదరాబాద్ నేషనల్ హైవే నుంచి 22 కిలోమీటర్లు ఉంటుంది. వరంగల్ నుంచి 60 కిలోమీటర్లు ఉంటుందండి ల్యాండ్ వరకు. మనకు అలా కనిపించేది రిజర్వాయర్ నుంచి, రిజర్వాయర్ అండి. రిజర్వాయర్ నుంచే మనకు కనెక్షన్ ఉంది దీనికి. ఫుల్ వాటర్ బాగుందండి సైట్ ఇది.